కూటమి పాలనలో ఏ తప్పు జరిగినా వైసీపీపై తోసేస్తున్నారని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఆరోపించారు. ఇష్టారీతిన అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని మండిపడ్డారు. కూటమి పాలనలో సమీక్షలు తప్ప క్షేత్రస్థాయిలో హామీలు అమలు చేయడం లేదని విమర్శించారు. వైసీపీ హయాంలో చిత్తశుద్ధితో హామీలు అమలు చేయాలని బొత్స అన్నారు.
మళ్ళీ అవసరమైతే మళ్ళీ చేస్తాం. ఫ్రీ బోల్డింగ్ అన్నారు. ఓ అక్రమాలు జరిగిపోయి విశాఖపట్నం మళ్ళీ ఆ రిపోర్టులను వచ్చి అప్పుడున్న అధికారంలో ఉన్న ఆ అధికారులు వచ్చి వాళ్ళే తప్పుడు రిపోర్ట్ ఇచ్చేస్తున్నారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. నాకు అర్థం అవట్లే అసలు ఏమి ఆలోచన చేస్తున్నారో, ఏమి జరుగుతుందో, రాష్ట్రంలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయో అర్థం అవట్లేదు. ఇవాళ ఉదయం కూడా చూసాం. మళ్ళీ అవసరమైతే మళ్ళీ రిపోర్ట్లు తెప్పిస్తాం, మళ్ళీ చేస్తాం. ఫ్రీ బోల్డింగ్ అన్నారు. ఓ అక్రమాలు జరిగిపోయి విశాఖపట్నంలోను, విజయనగరంలోను, శ్రీకాకుళంలోను, రాష్ట్రంలో అన్ని చోట్ల ఎన్నో అక్రమాలు జరిగిపోయి వేలాది ఎకరాలు వచ్చి ఫ్రీ బోల్డ్ చేశారు. అవన్నీ ఆపుతాము అన్నారు. ఎక్కడ ఏం జరిగింది గత 9 నెలలు బట్టి చెప్పండి. ఇకపోతే విద్యారంగం మీద ఒక రోజు వచ్చి 13 లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు, ఒక రోజు వచ్చి 5 లక్షల మంది తగ్గిపోయారు, ఒక రోజు వచ్చి స్కూళ్ళు మూసేశారు అని చెప్పారు. నిన్న వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి తీసుకున్న విధానం వల్ల స్కూళ్ళు మూసేస్తారని ఒక తల్లిదండ్రుల నుంచి అలాగే అధ్యాపకుల నుంచి రాగానే ఒక స్కూల్ కూడా మూయమని తిరిగి వాళ్ళే స్టేట్మెంట్ ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క స్కూల్ అయినా మూసారు ఈ ఊర్లో అని చెప్పి ఓ ప్రకటించమనండి, ఊరు పేర్లు ఇమ్మనండి. లే.